హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live. శుభ సాయంత్రం అందరికీ. ఎలా ఉన్నారు, బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్కి వచ్చేయండి అబ్బా, అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి అందరికీ, శుభ సాయంత్రం. ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరికీ దుర్గా నవరాత్రులు శుభాకాంక్షలు అండి. లైవ్కి వచ్చేయండి ప్లీజ్ అందరూ. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను బ్రదర్ సిస్టర్స్. హాయ్ అండి, హాయ్ హలో. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. Comment చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ సపోర్ట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? రాజేందర్ బ్రదర్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుండి? అందరికీ హాయ్ అండి. మోహన్ బ్రదర్ హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to live అండి. సపోర్ట్ my channel, అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో. నో మేడం గారు, ఎందుకండి? హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel. Comment చేయండి, కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. చాలామంది హైడ్లో ఉన్నారండి, 30 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. హాయ్ అండి, మా లైవ్ అయితే మేడ్చల్ నుండి అండి. నా పేరైతే స్వప్న, మా ఛానల్ పేరైతే Swapna Sahasra karigama vlogs అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ హాయ్ అండి. Hi hello, welcome to live. చాలామంది లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉండకండి. Just funny joke madam. Okay madam. Hi అండి అందరికీ. హాయ్ హలో అండి. Welcome to live, support my channel. అందరికీ శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ బ్రదర్ సిస్టర్స్? కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. హ్యాపీ నవరాత్రి మీకు. హ్యాపీ నవరాత్రి అండి, శుభాకాంక్షలు. దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి. స్వప్న గారు నమస్కారం, బాగున్నారా మీరు? టీ తాగారా? తాగామండి, తాగాము. మీరు తాగారా? Thank you brother, thank you, thank you so much అండి. హాయ్ అండి అందరికీ. చెప్పండి brother sisters. Bye bye Swapna గారు.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, బాయ్ బాయ్ స్వప్న గారు. అప్పుడే వెళ్ళిపోతున్నారా బ్రదర్? ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, బాగా సతాయిస్తున్నారు చూడండి, అరుస్తూనే ఉన్నారు. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. హైడ్లో ఉండకండి ప్లీజ్, అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే ప్లీజ్ అందరూ తెలుగులో టైప్ చేయండి brother sisters. Hi Shiva brother, ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ అండి శివ బ్రదర్, ఎక్కడ నుండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. శివశరణ్ ఎలా ఉన్నారండి? బాగున్నారా బ్రదర్? ఎక్కడి నుండి కామెంట్ చేయండి. రాకేష్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Yes, I am good. Hi అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. Support చేయాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హాయ్ అండి అందరికీ. రక్యా బోస్ హాయ్ హలో అండి. లైవ్లో ఉండాలో హైట్లో ఉండకండి అబ్బా. అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్ హలో అండి, welcome to live. హైట్లో ఉండకండి ప్లీజ్, అందరూ చాట్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్ సిస్టర్స్. సౌండ్ వస్తుంది చాకీ, సౌండ్ చేయకు. హాయ్ అండి అందరికీ. Hi hello, welcome to live, support my channel. చాలామంది హైడ్లో ఉంటున్నారు ఫ్రెండ్స్, అందరూ హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్. కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చాట్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో అండి అందరికీ. దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome to live, support my channel అండి. ప్లీజ్ అండి, మీ పేరు మీ ఊరు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్. చాట్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి. హాయ్ హలో. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, ఫ్రెండ్స్ అందరు కూడా.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరూ? కామెంట్ చేయండి అబ్బా. చాలామంది లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉంటున్నారు. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా పేరైతే స్వప్న అండి, హైదరాబాద్ నుండి లైవ్ చేస్తున్నాను. అందరూ లైవ్కి వచ్చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ my channel. Sound వస్తుంది సహస్ర, సైలెంట్ అని చెప్పినా కదా ఇందాక. హాయ్ అండి అందరికీ, hi hello. Welcome to live, support my channel. Hi అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. 3 numbers ఉన్నారు, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి అబ్బా, తెలుగులో పెట్టండి కామెంట్స్ అయితే రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ అందరూ చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. ప్లీజ్ కామెంట్స్ అయితే తెలుగులో పెట్టండి అబ్బా, రిప్లై ఇస్తాను. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మల్యాధర్ ఎక్కడ నుండి బ్రదర్? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live. Please అండి, కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, రిప్లై ఇస్తాను. చాట్ చేయండి, కామెంట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మల్యాధర్ బ్రదర్ ఎక్కడ నుండి బ్రదర్? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. చాలామంది హైడ్లో ఉంటున్నారు, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. అందరికీ హాయ్ అండి, హాయ్ హలో. సౌండ్ వస్తుంది చాకీ.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో. చాలామంది లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి అబ్బా, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మందీప్ సౌండ్ వస్తుంది శాస్త్ర. హాయ్ అండి, హాయ్ హలో అండి. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ, చాట్ చేయండి, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి. మీ పేరు మీ ఊరు, కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. హాయ్ హలో అండి. చాలామంది హైడ్లో ఉంటున్నారు, ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, మీ పేరు మీ ఊరు బ్రదర్ సిస్టర్స్ అందరూ. మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతుందండి, మీ సైడ్ వర్షం పడుతుందా? కామెంట్ చేయండి అందరూ.
హాయ్ అండి, హాయ్ హలో అండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. Comment చేయండి మీ పేరు, మీ ఊరు.